Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Kota Neelima గారు ఉన్నారు. మేడం, మీరు తెలంగాణలో పౌరులో ఉన్నారు. ఇవాళ ఇందిరా పార్క్ వద్ద ఎందుకు ధర్నా చేస్తున్నట్టు?
ఆ తర్వాత వచ్చేసి తనకు తన భార్యను కాపాడుకోవడానికే చేత కావట్లేదు ఆ మోడీ గారికి.
మీకు తెలుసు కదా, హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ ఎంపీస్ని సస్పెండ్ చేసి ఎన్నో బిల్లులు, పది కంటే ఎక్కువ బిల్లులు పాస్ చేయడం జరిగింది.
ఆ తర్వాత పాలన అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత పోనీ మనుషులందరం ఒకటే అనుకుంటే దాంట్లో కూడా చిచ్చులు పెట్టడానికే ప్లాన్ చేస్తున్నారు.
క్వశ్చన్ ఏంటంటే, అపోజిషన్ లేని హండ్రెడ్ లోక్సభలో హండ్రెడ్ ఎంపీస్ లేని డెమోక్రసీ డెమోక్రసీయేనా?
ఎంతసేపటికి ఇట్లా రాజకీయం చేద్దాం, లేదంటే వచ్చేసి జనాలందరికీ మభ్య పెడుతున్నాడు.
ఈ ప్రశ్నకి ఆన్సర్ మనకు కావాలి. ప్రజలు ఈ ప్రశ్న అడుగుతున్నారు. ఈ ధర్నా దీని గురించే.
ఏంటి పెట్రోలు అదే మనం ఇస్తా అన్నాడు.
ప్రజల ఆందోళన మేము మొత్తం దేశం ముందర పెడుతున్నాం.
బట్ ఇప్పుడున్న రేట్ ఎంత? నలభై ఆరు దగ్గర దగ్గర యాభై సంవత్సరాలుగా పాలించిన congress ప్రభుత్వము చిన్న చిన్నగా కూడబెట్టుకుంటూ వచ్చిన ప్రజా ఆస్తులను అన్నింటినీ పందికొక్కుల్లాగా వచ్చిన ఇప్పుడు అదాని అంబానీ వాళ్ళందరికీ వచ్చేసి వాళ్ళ తొత్తులుగా మారి వాళ్ళకు వచ్చేసి దోచి పెడుతున్నాడు.
ఇక్కడ ఉత్త కాంగ్రెసే కాదు, ఇండియా అలయన్స్ అన్ని పార్టీలు ఇక్కడే కాదు, మొత్తం దేశ వ్యాప్తంగా ప్రతి సిటీలో ఢిల్లీతో సహా ఈ ధర్నా చేయడం జరుగుతోంది. ఎవరు ఏ బీజేపీ అయితే కాన్స్టిట్యూషన్కి అగెన్స్ట్గా డెమోక్రసీని ఒక సొంత బిజినెస్లా టర్న్ చేస్తుందో దానికి అగెన్స్ట్గా ఈ సత్యాగ్రహం, ఈ ధర్నా.
ఇది ఆయన చేస్తున్న రాజకీయం. ఈ రాజకీయం చేసుకుంటూ ఎన్ని రోజులు పరిపాలిస్తాడు? ఇప్పుడు మన ఇంట్లో వచ్చేసి ఒక పంది కొక్కు చొరబడితేనే మనం వచ్చేసి కొట్టి మందు పెడతాం.
కానీ అంటే లాస్ట్ ఇయర్ కూడా పుల్వామా అటాక్, లాస్ట్ ఇయర్ ఎలక్షన్లో పుల్వామా అటాక్ చేసినారు. ఇప్పుడేమో లోక్సభ ఎన్నికలకేమో స్మోక్ బాంబ్ అనేది ఎట్లా, ఏ వ్యూహం అంటారు?
అదాని, అంబానీ, నీరవ్ మోడీ, ఆ మోడీ, ఈ మోడీ అని చాలా మంది వచ్చి చొరబడ్డారు.
ప్రజాసేవ చేసి ప్రజాసేవ చేసి ఓట్లు గెలవాలి.
వీళ్ళందరూ వచ్చేసి మనము ఒక కూటమిగా ఏర్పడడానికి నూట నలభై ఆరు మందిని వచ్చేసి సస్పెండ్ చేశాడు.
అది congress పద్ధతి, అది congress సిద్ధాంతం. ఇది అందరి ఎదుర్కొన్న ఉంది, ప్రజలు ఎదుర్కొన్న ఉంది, ఓటర్స్ ఎదుర్కొన్న ఉంది. ప్రజల కోసం ఎలా ప్రామిస్ చేసి ఇక్కడ తెలంగాణలో గవర్నమెంట్ వచ్చింది, ఎలా కర్ణాటకలో గవర్నమెంట్ వచ్చింది, అలాగే బీజేపీ వాళ్ళు చేసే ట్రిక్స్, వాళ్ళు చేసే గిమిక్స్ ప్రజలు ఎదుర్కొన్నా ఉంది.
దానివల్ల ప్రతి ఒక్క కూటమి ఇప్పుడు ఎవరైతే వచ్చేసి మనల్ని దారుణంగా వచ్చేసి బ్రిటిష్ ప్రభుత్వం చూసినప్పుడు వాళ్ళందరినీ వచ్చేసి తరిమి కొట్టడానికి ఎలాగైతే మన దేశం నిలబడ్డదో ఇప్పుడు ఇండియా కూటమి కూడా నిలబడుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ప్రజలు ఈసారి దానికి పడరు. ఈసారి వాళ్ళ ప్రజా సేవ చేసే ప్రజా సేవకులకి ఛాన్స్ ఇస్తారు.
ఈ మోడీ అనే పర్సన్ ఇక మీద రాజకీయాలలో ఉండడు. ఎంతసేపటికి మనుషులు విడగొట్టడం, లేదంటే ఆత్మలను విడగొట్టడం, ముఖ్యమంత్రుల మీద కేసులు పెట్టడం, ఇదే
తెలంగాణ విషయానికి వస్తే మీరు రైతు బంధు ఎక్కడ, రుణమాఫీ ఎక్కడ అని కేటీఆర్ చెప్తున్నారు. రుణమాఫీ ఎక్కడ అంటే ఏం చెప్తారు?
ఇంకా మొదలైంది.
చేతనైతుంది. మా పార్టీ నుంచి ఎంతసేపటికి తనకి కేజ్రీవాల్ మీద భయం, ఎందుకంటే నెక్స్ట్ పీఎం కాబోతాడేమో అని.
కేటీఆర్ గారికి ఓపిక పట్టమని చెప్తాం. తొమ్మిదేళ్లు వాళ్ళు ఏం చేయలేదు. ఒక తొమ్మిది రోజుల తర్వాత వాళ్ళు ఇంత ఆందోళన పట్టడం తప్పు.
ఆ విధంగా తనని వచ్చేసి ప్రతి మా ఎమ్మెల్యేలందరినీ ఎంపీలందరినీ జైలు వేసుకుంటూ కూర్చున్నాడు.
Nine days nine years compare ప్రజలు చేస్తున్నారు. కేటీఆర్ గారు కొంచెం ఓపిక పట్టడం నేర్చుకోవాలి.
అదే విధంగా ఇప్పుడు రాజకీయం అనే దాంట్లో చూస్తే వచ్చేసి మోడీ గారు ఏం చేస్తున్నారు, ఏ విధంగా పరిపాలన చేద్దాం అనుకుంటున్నారో అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీరేమో టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని మీరంటుంటే హరీష్ రావు చెప్తున్నారు మేము ఆస్తులు సృష్టించాము, సంపద సృష్టించామని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నారు.
ప్రతి ఒక్క మనిషిని గుర్తించాలి. ఇప్పుడు పుల్వామా ఉంది, పుల్వామాలో దాడి ఎలా జరిగింది, అంతకుముందు జరిగిన దాడులు ఎన్ని వాళ్ళే జరిపించారు.
ఏం ఆస్తులు అండి? ఎవరి ఆస్తులు సృష్టించారు? కరెక్ట్ చెప్పారు హరీష్ హరీష్ రావు గారు. ఆస్తులు సొంతవి సృష్టించుకున్నారు, కేసీఆర్ ఫ్యామిలీకి సృష్టించుకున్నారు, ప్రజలది కాదు.
హండ్రెడ్ పర్సెంట్ congress ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం జనాలు నిమ్మలంగా వచ్చేసి నీళ్లు తాగిర్రో ఏదో ఒకటి హ్యాపీగా ఉన్నారు.
నేను సనత్ నగర్ నియోజకవర్గం నుంచి, అక్కడ ఒక్క కొత్త ఇల్లు కొట్టుకున్న వాడు లేడు, కొత్త స్థలం కొనుక్కున్న వాడు లేడు.
కానీ ఈ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి జనాలను పీడించుకుంటూ హిందూ ముస్లిం అని చెప్పేసి విడదీసుకుంటూ మనుషుల మధ్యలో చిచ్చులు పెట్టుకుంటూ పాలించుకుంటూ మంత్రి నేనే రాజును అనే టైప్ లో తను మోడీ గారు చేస్తున్నాడు.
ఆస్తులు సృష్టించారు కరెక్టే, కానీ కేసీఆర్ ఫ్యామిలీకి, కేటీఆర్కి, వాళ్ళ కూతురుకి, హరీష్ రావు గారు వాళ్ళ సొంత ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు, ప్రజల గురించి కాదు.
ఏ రోజైనా మన్ కీ బాత్ తప్ప తను వచ్చేసి జనాలకి మేము మంచి పనులు మేము చేశాము, రేట్లు తగ్గించాము అని ఏ రోజైనా ఒక్క
ఇప్పుడు మీరు సనత్ నగర్ నుంచి మొదటగా మీకు టికెట్ వచ్చింది కాబట్టి ఏ రకంగా మీరు అక్కడ ఎమ్మెల్యేని ఎట్లా ఢీ కొట్టారు మేడం?
మీ ఎదురుకుండా ఉంది ఏ రకమైన క్యాంపెయిన్ చేసాము.
రోజైనా మాట్లాడారా? తను మాట్లాడడానికి చేత కాదు.
ఆయన అవినీతి, అక్కడ మిస్ గవర్నెన్స్, ఎన్నో ప్రామిసులు చేసి డెలివర్ చేయనిది, అవన్నీ తీసుకుని మేము ముందరికెళ్ళాం.
ఎంతసేపు మన్ కీ బాత్లు అంటారు. ఏ రాజకీయ నాయకులైనా కానీ మేము ఫలానా పని చేశాము అనే విధంగా వచ్చి ఓట్లు అడుగుతారు.
అందరికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే రౌడీయిజం, గుండాయిజం, అక్కడ భయం, ఒక సెన్స్ ఆఫ్ అంటే బెదిరింపు, థ్రెట్ ఉండేది.
కానీ బీజేపీ ప్రభుత్వానికి ఒక్కటి కూడా లేదు మేము ఈ పని చేశాం. ఎంతసేపటికి కాశ్మీర్ లో సూపర్ చేశామంటారు. మరి కాశ్మీర్ లో మీడియా వాళ్ళు ఎందుకు చూపించట్లేదు?
సో ఎస్పెషలీ మోండా మార్కెట్, బన్సీలాల్పేట్, రామ్ గోపాల్పేట్, ఈ ఏరియా, ఈ డివిజన్స్లో ఒక గుండాయిజం, రౌడీయిజం నడిచేది.
చాలా బాగా చేసిన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తూ ఉంటారు కదా అక్కడ ఏం జరుగుతుంది కాశ్మీర్ లో అని. అది లేదు, త్రీ సిక్స్టీ అంటాడు.
అది పోయింది, ఆ భయం పోయింది ప్రజల్లోంచి.
ఇంకా లే
అది ఒక పెద్ద అచీవ్మెంట్ ఈ ఎలక్షన్.
సరే, ఈ విధంగా జరుగుతుంది. ఇప్పుడు one one forty six members వచ్చేసి మీరు సస్పెండ్ చేసినంత మాత్రాన నెక్స్ట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇండియా కూటమి నుంచే పిఎం కాబోతున్నారు.
అలాగే ఇప్పుడు మేము చేసిన హామీలు కానీ, మా మేము కనుక్కున్న సమస్యలు కానీ అన్నింటినీ మేము ఒక్కొక్కటి ఒక్కొక్క వీధి వీధికి వెళ్ళి మేము దాన్ని అడ్రస్ చేస్తున్నాం.
మీరు వచ్చేసి హండ్రెడ్ జాగ్రత్తగా ఉండండి.
ప్రజాసేవ కేంద్రాలు పెడుతున్నాం.
ఇంకా అంతే, ఇంకా వేరే ఏం లేదు.
ఎన్నో ఒక ఐదు కంటే ఐదు ఆరు కంటే ఎక్కువ ప్రజాసేవ కేంద్రాలు మొత్తం సనత్ నగర్లో ఓపెన్ చేస్తున్నాను.
మోడీ గారికి ఒకటే ఒక హెచ్చరిక, మీకు పనికిరాని రాజకీయం చేస్తున్నారు, దిగిపోండి. That's it. Thank you.
వీటిలోంచి మనకు ఇచ్చిన గ్యారంటీలే కాకుండా స్థానికులు ఉన్న సమస్యలను కూడా మేము సాల్వ్ చేస్తున్నాం.
ఇప్పుడు మహిళా బస్సు అనేది congress పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిందంటారా?
ఏంటది?
ఫ్రీ బస్సు, మహిళ మహాలక్ష్మి ఫ్రీ బస్ అనేది మీకు తలనొప్పిగా మారిందంటారా?
ఇది తలనొప్పిగా మా మారింది బీఆర్ఎస్కి. వాళ్ళు ఎప్పుడో చేయాల్సింది ఎందుకు ఇవ్వలేదు?
గౌరవనీయులు మా అన్న మల్లురవణ అంటే అందరికీ
ఇది ఒక హక్కు మహిళలకి. ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళే స్వాతంత్రం, ఒక ఫైనాన్షియల్ స్వాతంత్రం ఉండాలి.
రెండే రెండు మాటలలో నేను టైం కూడా ఎక్కువ తీసుకోలేను.
అప్పుడే కదా వాళ్ళ అభివృద్ధి వెళ్ళేది, వాళ్ళు బయటికి వెళ్ళి ఏదైనా పని చేసేది.
నేను యూనివర్సిటీ నుంచి వచ్చిన కాబట్టి ఈ దేశం ఔన్నత్యాన్ని, ఈ దేశం గొప్పతనాన్ని నేను చాటి చెప్పడంలో కూడా మోడీ గారికి ఈ పాట ద్వారా కనీసం కనువిప్పు కావాలని కోరుకుంటూ
ఇది మహిళలకి కనీస సదుపాయం. ఇది అయింది హెడేక్ బీఆర్ఎస్కి. వాళ్ళు ఆన్సర్ చేయలేకపోతున్నారు, ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు, ఇంత కనీస సువిధ ఎందుకు ఇవ్వలేదు మహిళలకి అనేది వాళ్ళు ఆన్సర్ చేయలేకపోతున్నారు.
ఓకే, ఇప్పుడు ఏపీలో కూడా మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు చెప్తున్నారు.
దేశం ఎంత చాలా గొప్పదో చూపింది. మన దేశం
అంటే అంటే మహిళా ఫ్రీ బస్ అనేది మహిళలు యాక్టివ్ చేసుకున్నట్టు అనుకోవచ్చా?
భారతదేశం,
లేదు, అది డెఫినెట్గా. ఇప్పుడు చూడండి మీరు, ఎప్పుడైతే మీ మూమెంట్ మనందరికీ తెలుసు, మీరు మీడియా మిత్రులు, మీరు కూడా ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి వెళ్ళినప్పుడు అది ఖర్చు ఉంటుంది దానికి.
మన భావం సమైక్యత గానం, వందనాలు మన భారతావనికి అభివందనాలు నవ భారతాయుగానికి మన దేశం భారతదేశం,
ఆ ఖర్చు, ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మహిళలకు కనుక ఉంటే వాళ్ళు పని చేసుకోవడానికైనా వెళ్ళొచ్చు, వాళ్ళకి వాళ్ళు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు, వరి అవ్వకుండా బడ్జెట్ ఉందా లేదా అని. ఇది కూడా ఇది కనీస సదుపాయం, కనీస సదుపాయం మహిళలకి. ఖచ్చితంగా దీని మూలంగా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ వస్తుంది ఫైనాన్షియల్ ఆర్థిక స్వాతంత్రం మీద.
మన భావం సమైక్యత గానం, స్వాతంత్ర
లోక్సభ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారా మీరు?
సారీ,
లోక్సభ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారా? పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారా?
పోరాటములొడిన
మేము ఎలక్షన్కి, పోటీలకి, పోరాటాలకి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం.
ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన వీరులు.
దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన congress పార్టీ మేము అన్నింటితో పోట్లాడడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం.
ఆ
కానీ ఒక మంచి ఛాన్స్, దేశంలో ఒక మంచి గవర్నమెంట్ తీసుకురావడానికి, ఓ మార్పు తీసుకురావడానికి, ఓ మలుపు తీసుకురావడానికి, ఒక చారిత్రాత్మక ఎలక్షన్కి ఇది Lok Sabha election.
స్వాతంత్రం కొరకు అమరులైన వీరులు, ఈ దేశానికి విముక్తి ప్రసాదించిన
Thank you madam.
Thank you.
వీరులు.